Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు వచ్చేసి రాఖీ పౌర్ణమి అంటే రక్షాబంధన్. సో అందరికీ, ఫార్మర్ అన్న వాళ్ళందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం tomato market and surroundings అయితే వర్షం అయితే ఏమాత్రం లేదండి. మీరున్న ప్లేసెస్లో ఏమైనా వర్షాలు పడి ఉంటే గనక కామెంట్ బాక్స్లో తెలియచేశారంటే తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా నాతో పాటుగా తెలుసుకుంటారు. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Two lakhs thirty four thousand plus boxes వచ్చిందనమాట. అండ్ ఇంకా దీనికి ఈ స్టాక్కి ఇంకా యాడ్ అవుతుంది. సో అంటే ఇంకా ఇప్పుడు కూడా స్టాక్ వస్తుంది కదండి, ఆ కారణం చేత. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. And once again happy Rakshabandhan. Thank you for watching this video.